గుడ్ ఈవినింగ్ అండి నాగు గారు. చాలా రోజులు అయినట్టుంది లైవ్కి రాలేదు. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. లంచ్ చేసావా? రాజ్ కుమార్ గారు hi, good evening. Lover boy hi మా, గుడ్ ఈవినింగ్. రాజ్ కుమార్ గారు hello, good evening to all. Devireddy గారు hi, thank you. Purna hi మా, గుడ్ ఈవినింగ్. తిన్నావా? బాగున్నానండి నాగు గారు నేను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో లైక్స్ ఇవ్వట్లేదు లైవ్లోకి వచ్చిన ప్రతిసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేసేయండి. Thank you Purna, thank you so much. తిన్నానండి రాజ్ కుమార్ గారు, మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయింది, వీడియోస్ చూస్తున్నారా లేదా? చలి ఎలా ఉంది అందరికీ? మార్నింగ్ టైంలో అసలు లైవ్ చేయడం చాలా ఎక్కువగా ఉండడం వలన. నాది కూడా కంప్లీట్ అక్క. ఏంటి స్పెషల్స్ టుడే? లైవ్కి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. మెంబర్షిప్లో జాయిన్ అవ్వట్లేదు ఎవరు. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో ప్లీజ్ జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి. దేవిరెడ్డి గారు గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నావు జ్యోత్స్న అక్క? ఫుల్గా ఉంది చలి అంటున్నారు. అవును కదా నాగు గారు, చాలా ఎక్కువ ఉంది. ఈ టూ డేస్ నుంచి బాగా ఎక్కువైంది కదా. బిజీగా ఉంటున్నారు ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, వీడియోస్ చూసి కమెంట్స్ పెట్టట్లేదు. దేవిరెడ్డి గారు మీరు కూడా చూడట్లేదు, బిజీగా ఉన్నట్టున్నారు. బాగున్నారా? ఓకే నాగు గారు వీడియోస్ చూస్తున్నారా? ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బిజీ అయిపోయారు బాగా, అసలు వీడియోస్ ఎవరు చూడట్లేదు బాగా, లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు. ఏమైంది? చూస్తున్నా దేవి గారు అంటున్నారు Devireddy. Thank you so much అండి. వీడియో క్లారిటీ బాగానే ఉన్నదా? క్యామ్ ఏమైనా కొంచెం క్యామ్ క్లీన్ చేసా. Good evening, good evening to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరు లైవ్లో కూడా మెసేజ్ పిన్ చేయట్లేదు. మురళి గారు గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయింది రావట్లేదు. పసుపు పసుపు చారు and cauliflower and green banana curry. వామ్మో, అన్ని కర్రీస్ చేసావా అక్క? Good good, super. ఈ వింటర్ సీజన్లో అవే తినాలి.
క్రిష్ గేమర్ రామ్ రామ్ అంటున్నారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి. Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయాలి. మొహమ్మద్ గారు గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నానండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇక నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా. హాయ్ రమేష్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్. మూర్తి గారు అక్క ఏం తిన్నారు అంటున్నారు. ఈరోజు టమాటో పిక్కిల్ అండి. సుబ్రహ్మణ్యం గారు హాయ్, గుడ్ ఈవినింగ్. తిన్నాను, మీరు తిన్నారా? I'm also fine. మాది Nizamabad. Thank you so much అండి నిజామాబాద్ నుంచి లైవ్ చూస్తున్నందుకు. సో ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. శివప్రసాద్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? మార్నింగే కమెంట్ ఏదో పెట్టినట్టున్నారు కదా. నేను బాగున్నానండి. తిన్నారా? ఇంకా స్కూల్ టైం అయినట్టుంది పిల్లలు తీసుకురావడానికి, మీకు తీసుకొచ్చేసారా? తిన్నానండి వరుణ్ గారు, మీరు తిన్నారా? ఎస్ఎస్కే సత్య హాయ్, వైజాగ్ అమ్మాయి అంటున్నారు. హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? కమెంట్ చేసా అంటున్నారు. Thank you Sivaprasad గారు. సో అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి, ఓకేనా? టూ మిక్స్డ్ కర్రీ అంటుంది జ్యోత్స్న అక్క. అవునవును, ఇంకా లేదు, ఫోర్ పిఎమ్మా? ఓకే ఓకే. అవునా అండి? రమేష్ అన్నయ్య మెసేజ్ చేస్తున్నారా, పూర్ణ గారు మెసేజ్ చేస్తున్నారా? హెయిర్ బాగుంది అంటున్నారు. సత్య గారు బాగున్నారా? Okay, thank you so much అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్